హాయ్ అండి నేను చూపించబోయే రెసిపీ పానీపూరి ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపించేస్తాను ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి నేను ఏ కప్పు అయితే చూపిస్తున్నానో అదే కప్పుతో రెండు కప్పులు బొంబాయి రవ్వ తీసుకుంటే ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి పక్కాగా కొలత అయితే ఇలానే తీసుకోవాలి అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి ఇప్పుడు పిండిలో సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి పిండి అనేది మనం మరీ గట్టిగా కాకుండా బాగా సాఫ్ట్గా ఉండేటట్టు కలుపుకోవాలి ఎందుకంటే మనం బొంబాయి రవ్ వేస్తాం కదా ఇది హాఫ్ అన్ అవర్ వన్ అవర్ పక్కన పెట్టినప్పుడు అది నాని మరీ గట్టిగా అయిపోతుంది చూసారు కదా ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవరు లేదా వన్ అవరు పక్కన పెట్టేసుకొని ఇలా మనం చపాతీ చేసుకునేలా ముద్దలు తీసుకొని ఇలా మీకు ఎంత వీలైతే అంత పలచగా రుద్దుకోండి ఇప్పుడు మీ దగ్గర ఏదన్నా గ్లాస్ కానీ మూత కానీ తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోండి ఇలా కట్ చేసుకునేవి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం బయట తినకుండా ఇలా ఇంట్లోనే చేసుకున్నామంటే హెల్త్కి హెల్త్ ఉంటుంది మన పిల్లలు బయట తింటున్నారు అనే భయం కూడా లేకుండా ఉంటుంది మన చేతులతో చేసి పెడతాం కాబట్టి కొంచెం టైం పెట్టినా మన చేతులతో చేసింది కాబట్టి ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది కదా ఇప్పుడు వీటిని వన్ బై వన్ ఇలా నేను చూపిస్తున్నాను కదండి పూరి పొంగే వరకు మనం గె గెరట్తో ఆయిల్లోకి ఇలా ఇలా టచ్ చేస్తూ ఉండాలి వన్ బై వన్ అలా పైకి వచ్చినప్పుడు వన్ బై వన్ అలా వేసుకోవాలి అన్ని పూరీలు ఒకేసారి వేయొద్దండి అలా వేస్తే పొంగవు ఇట్లా వన్ బై వన్ ఇలా గెంటతో తడుతూ ఉంటే పైకి లెగుస్తుంది పూరి పొంగి అప్పుడు ఇంకొకటి వన్ బై వన్ అలా వేసుకోవాలి చూసారు కదా రెండు వైపులా ఒకే కలర్ రానియ్యాలండి మరి ఒకవైపు ఫ్రై అయ్యి ఒకవైపు ఫ్రై అవ్వలేదు అంటే పూరీలు అనేది మెత్తగా ఉండిపోతాయి చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో కరెక్ట్గా మనం రవ్వ పిండి మంచి కరెక్ట్ కొలతలతో తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి పూరీలు అయితే ఇవి వేడిగా ఉన్నప్పుడు మెత్తగానే ఉంటాయి చల్లారితే మంచిగా క్రిస్పీగా తయారవుతాయండి మనకి పూరీలు చూసారు కదా పూరీలు అయితే రెడీ అయిపోయాయి చూసారు కదా ఇప్పుడు వేడిగా ఉన్నాయి నేను ముందుగానే బఠానీ నైట్ నానబెట్టుకొని కుక్కర్లో పెట్టుకొని త్రీ విజిల్స్ రానిచ్చానండి ఇలా అయిపో ఇలా రెండు పీసులు అయితే సరిపోతుంది మనకి చూసారు కదా ఇప్పుడు ఈ బఠానీని మనం పక్కన పెట్టేసుకుందాము ఉడికినే కదా నైట్ మొత్తం నానపెట్టుకోండి అండి అప్పుడే మనకి బాగుంటుంది ఇప్పుడు రెండు లేదా మూడు ఆలూని తీసుకొని ఇలా పీల్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసి ఒక విజిల్ రానిద్దాము అప్పుడు మనకి మెత్తగా మ్యాష్ అయిపోతుంది మనం ఇలా కట్ చేసేసుకున్నాం కాబట్టి ఒక్క విజిల్ అయితే మెత్తగా ఉడికిపోతాయండి చూసారు కదా ఉడికిన బంగాళదుంపని మనం ఇలా చేత్తో కానీ మీ దగ్గర మ్యాషర్ ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు మనకి చేత్తో అన్న వెంటనే మెత్తగా అయిపోతుందండి ఇలా మొత్తాన్ని ఇలా మెత్తగా చేసేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆనియన్స్ వేసుకోండి ఇవి ఒకసారి మిక్స్ చేసుకుందాము టేస్ట్ అనేది బాగుంటుందండి ఇలా కొత్తగా ఉంది అని అనుకోవద్దు ఈ ప్రాసెస్లో చేస్తే బాగుంటుంది మనకి పూరీలో పెట్టుకునే స్టఫింగ్ బాగుంటుంది ఇలా చేయటం వల్ల ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ వేస్తున్నాను నేను దేని సరిపడా దానికే చెప్తున్నానండి దేని దానికే వేసుకోవాలి ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ లేదా మీ కారం తగ్గట్టు అంటే మీ స్పైసీనెస్ బట్టి కారం యాడ్ చేసుకోండి ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం చాలా అంటే చాలా బాగుంటాయి ఒకసారి మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి ఎప్పుడు బయట తిందామని అడగరు ఇప్పుడు రెండు లేదా మూడు టేబుల్ స్పూన్సు టమాటా కెచప్ యాడ్ చేసుకోండి మీకు ఇష్టం లేకపోతే టమాటా కెచప్ని స్కిప్ చేసేయండి ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి మనం ముందుగానే మ్యాష్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు ఇప్పుడు ఈ వాటర్లోనే ఈ ఆలు మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి మంచిగా ఒకసారి కలుపుకొని ఇందులో ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న బఠానీ కూడా యాడ్ చేసుకుందాం చూసారు కదా స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది మనకి కావాలంటే కొంచెం ఇలా మ్యాషత్తో అనుకోండి ఇలా ఉన్నా బాగానే ఉంటుంది మనం ఉడికించాం కాబట్టి ఇప్పుడు వాటరు పానీలోకి వాటరు పూరిలో వాటర్ ఉంటుంది కదా అది ఇప్పుడు కొత్తిమీర పుదీనా శుభ్రంగా ఇలా వాష్ చేసుకోవాలి ఇప్పుడు ఇందులోకి నాలుగు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి సరిపోతుంది నాలుగు ఎందుకంటే మనం ఆ పప్పులో కూడా కారం ఉంటుంది కాబట్టి మళ్ళీ స్పైసీ ఎక్కువైపోతుంది ఇప్పుడు ఇందులోకి టేస్ట్ సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం చూసారు కదా వాటర్ అయితే రెడీ అయినాయి మరోపక్క ఇలా ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటున్నాము ఆనియన్స్ లేకపోతే పానీపూరి కుదరదు కదా మనకి కంపల్సరీగా ఆనియన్స్ అయితే ఉండాలి సన్నగా కట్ చేసుకున్నాము ఇప్పుడు వాటరు ఇప్పుడు చిక్కగా ఉన్నాయి కదా దీంట్లో మీకు సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి మీకు నచ్చితే దీంట్లో కొంచెం చింతపండు యాడ్ చేసుకోవచ్చు మాకైతే అవసరం లేదు ఇప్పుడు ఈ వాటర్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేశాను చింతపండు అవసరం ఉండదు మీకు కావాలంటే ఓకే యాడ్ చేసుకోవచ్చు కొంచెం నానబెట్టుకొని శుభ్రంగా పిండి ఆ రసం అనేది యాడ్ చేసుకోండి ఆనియన్స్ కూడా రెడీ అయిపోయినాయి ఇప్పుడు మనం పానీ పూరీ మొత్తం సెటప్ అయితే రెడీ అయిపోయింది చూసారు కదా పానీ పూరీలు పూరీలో స్టఫింగ్ కర్రీ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయినాయి ఇంకేముంది తినేయడమేనండి అసలు చూసారా పూరీ ఎంత క్రిస్పీగా వచ్చాయో ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరం ఇలా పార్టీ చేసుకున్నాం మేమైతే ఈ సండే సైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు ఇలా ఒకసారి మీరు కూడా చేసి పెట్టండి మీ పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు రెండోసారి బయట కావాలి అని మాత్రం మిమ్మల్ని అడగనే అడి ఓకేనా బాయ్ అండి